జూన్ 25, 26వ తేదీలలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుప్పం పర్యటన సందర్భంగా ఏర్పాట్లను ఆదివారం జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు, జేసీపీ శ్రీనివాసులు పరిశీలించారు. ముఖ్యమంత్రి పర్యటించే ప్రదేశాలను ముందస్తు వాహన శ్రేణితో పరిశీలించి అధికారులకు తగు సూచనలు జారీ చేశారు. మొదటగా కుప్పం పిఏఎస్ మెడికల్ కళాశాలలో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్, అనంతరం జల్లిగానిపల్లి చిన్నారి దొడ్డిలో హెచ్ఎన్ఎస్ఎస్ కాలువ, తదుపరి ఆర్అండ్బి అతిథి గృహం, తర్వాత కుప్పం బస్టాండ్ కూడలి వద్ద బహిరంగ సభ, దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహం వద్ద ఏర్పాట్లను పరిశీలించారు. ముఖ్యమంత్రి కాన్వాయ్కి సంబంధించిన రూట్ మ్యాప్ ను క్షుణ్ణంగా పరిశీలించి హెలిప్యాడ్ నిర్మాణం చుట్టూ బారికేడ్లు ఏర్పాట్లు, ముఖ్యమంత్రి ప్రసంగించే సభా వేదిక, ప్రజలు లోపలికి వచ్చి వెళ్లే మార్గాలు, వీవీఐపీలు, వీఐపీ వాహనాల పార్కింగ్ స్థలాల వద్ద బందోబస్తు, హంద్రీనీవా కాలువ వద్ద ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం జాయింట్ కలెక్టర్ శ్రీనివాసులు, ఎస్పీ మణికంఠ చందోలు మాట్లాడుతూ ముఖ్యమంత్రి పర్యటించు ప్రదేశాలలో ఇన్ఛార్జీలుగా ఉన్న అధికారులు వారికి కేటాయించిన విధులను బాధ్యతగా నిర్వహించాలని ఆదేశించారు. భద్రత, ట్రాఫిక్ తదితర అంశాలలో ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో DWAMA PD N Rajasekhar, PRR and బిఎస్ఏలు Chandrasekhar Reddy, Umamaheswar Reddy, additional SP Nageswararao, Kuppam, Palamaneru, Chittoor, Nagari ఆర్డీఓలు శ్రీనివాసులు, మనోజ్ రెడ్డి, చిన్నయ్య, వెంకటరెడ్డి, కుప్పం డిఎస్పీ శ్రీనాథ్, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.